అయితే మీరు శ్మశాన వాటిక ఎందుకుంటున్నారు?
ఏం చేద్దాం, మీ మా అన్న కాలం చేసే, మా అన్న కాలం చేసే, మా అన్న అన్నమ్మ కాలం చేసిరి. ఇక భూమి పట్టలేదు, ఇక భూమి ఆయన భూమి గుంజుకుని ఇక నేను ఒక్కనే అయితే ఇక
పిల్లగాడు ఏమవుతాడు?
నాకు మన్మడైతే నా బిడ్డ కొడుకు అవుతాడు.
పిల్లగాడి ఆరోగ్యం బాగుందా?
మా మంచిగా ఉండదు.
అంటే తెలివి ఉందా?
ఇది
అదే పెన్షన్ వస్తుందంటే ఆయనకు వస్తుందంటే నీకు వస్తుందా?
వస్తుంది.
కానీ మీకు ఇల్లు జాగా లేదు, ఈడ ఉండనీకి ఈడ ఉండనీకి లేదు.
ఏం లేదు సార్, బొందలు బొందలు
మా మీనాక్షి నటరాజన్ మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తెలంగాణ, ఆమె దృష్టికి మీ సమస్య వచ్చిందనమాట.
అట్లా
ఇట్లా వీళ్ళు శ్మశాన వాటికలో ఉంటున్నారు అని చెప్పి ఆమె దృష్టికి ఎవరో వాళ్ళ వెంబడి ఉండే వాళ్ళు చెప్పారు అనమాట.
అదే
ఆ మీటింగ్ కాడ మీరు చూస్తున్నారు కదా, బందల దగ్గర చూస్తున్నారు కదా, పక్కన ఎదురవుతుంది కదా.
మేము చూస్తూ ఆనే ఎదురే ఉన్నాము, ఎదురే.
మీనాక్షి నటరాజన్ గారు నిల్వ నీడలేక శ్మశాన వాటికలో ఒక తాత మన్మడు ఉంటున్నారని ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలియజేశారు. సో ముఖ్యమంత్రి గారే మీకు వెంటనే ఓ ఇల్లు మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చారు.
వెంటనే
Yeah, good evening sir.
Sir, good evening sir.
Yeah yeah I'm with people whom you spoke that grandson is not fit, mentally fit.
Sir, sir,
They are with me right now. I am taking a video call also with you.
sir,
Sick person, they are staying in the graveyard.
sir, sir,
Don't have shelter. You only told them to stay there.
sir.
So they are very poor sir, deserving people. ఇవాళ అక్కడే ఉంటారు, లేకపోతే వాళ్ళకి వేరే ఏం లేదు జీవనాధారం అట్లా.
Okay sir, okay okay sir, okay sir.
Right sir, right.
తాతనా?
తాత
తాత పంపుతావా బాబుని స్కూల్కి?
నాకు తెలిసి ఉన్నాడు సార్, ఒక్క నిమిషం ఉన్నాడు రాత్రి పూట.
మంచి స్కూల్లో పంపుతాం, మేమే భరిస్తాము గవర్నమెంట్ ద్వారా.
మంచి
గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పి ఉన్నారు. మేము శాంక్షన్ చేస్తాము మీకు, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాము. బాగుందా?
ఒకసారి చూద్దాం.
ఒక్కసారి ఓపెన్ చేయి, క్లీన్ అయిందా? క్లీన్ చేసి ఉంచాలి కదా దాని పంపని. ఇప్పుడు ఈ ఇంట్లో ఉండు,
ఈయనే
ఈ ఇంట్లో ఉండు, మేము నీకు మంచి ఇల్లు కట్టించి ఇస్తాము.
మంచి
ఆ తర్వాత దాంట్లో షిఫ్ట్ అవ్వాలి.
మంచి
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కదా, కొత్త కార్డు ఇచ్చేస్తాము.
దాంట్లోనే
స్థానిక ఎమ్మెల్యే గారు కూడా టూ త్రీ టైమ్స్ మాట్లాడడం జరిగింది. వారి దృష్టిలో కూడా నిన్న పోయింది. ఇది ఇది బాబు కోసం టెంపరీగా ఇస్తున్నాము మేము.
ఖర్చుల కొరకు సారు పదివేలు ఇస్తున్నారు.
మంచిగా మాట్లాడతాడా?
మరి సార్తో మాట్లాడరా?
చిన్న నీకు డబ్బులు ఇచ్చాడు సార్, చూడు ఒకసారి సారీ చూడు, చూడు.
నో.